Jagan మళ్ళీ వస్తాడు అనే ఆలోచన ఏమాత్రం ఉన్నా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లేదు పారిశ్రామికవేత్తలు అనేది బాబు గారు కొద్ది రోజులుగా చెప్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు 9.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాబోతున్నాయి. కానీ Jagan మళ్ళీ వస్తాడేమో అని కొంతమంది భయపడుతున్నారు. Jagan రాకుండా ఉండి Chandrababu నాయుడు గారే కంటిన్యూగా అధికారంలో ఉంటారు అని హామీ ఇవ్వగలిగితే వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తారట. ఇది పారిశ్రామికవేత్తలు చెబుతున్నారట. అయితే నిజంగా పారిశ్రామికవేత్తలు గనక Chandrababu నాయుడు గారు ఉంటేనే మేము పెట్టుబడులు పెడతాము అంటే అది ఎవరు హామీ ఇవ్వాలి? Chandrababu నాయుడు గారు నేనే ఒక 30 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొనసాగుతాను అని చెప్పి బాండ్ రాసి ఇచ్చేస్తే, పారిశ్రామికవేత్తలు వచ్చి పెట్టుబడులు పెట్టేస్తే రేపు 5 ఏళ్ల తర్వాత ఆయన ఎన్నుకోవాల్సింది ఎవరు? పారిశ్రామికవేత్తలా ప్రజలా? ఆయనకు ఓట్లు వేయాల్సింది ఎవరు? పారిశ్రామికవేత్తలా ప్రజలా? మళ్ళీ ఎవరికి అధికారం కట్టబెట్టాలో, ఎవరిని ముఖ్యమంత్రిని చేయాలో నిర్ణయించాల్సింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల, పక్క దేశాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి వచ్చే పారిశ్రామికవేత్తలా? పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు పెట్టాలి, అభివృద్ధి జరగాలి. వాళ్ళకి ఇవ్వాల్సిన సదుపాయాలు వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా ఏ పారిశ్రామికవేత్త అయినా ముందుకు వస్తారు. అంతేగాని అక్కడ Jagan ఉంటేనే వస్తాం, Chandrababu ఉంటేనే వస్తాం, లేదంటే Pawan కళ్యాణ్ ఉంటే వస్తాం, లేదంటే నారా Lokesh ఉంటే వస్తాం అని చెప్పి ఏ పారిశ్రామికవేత్త అయినా చెప్తారా? అలా చెప్తే కనుక నిజంగా వాళ్ళతోనే ఒక ప్రెస్ మీట్ పెట్టించేస్తే అయిపోద్ది కదా. కానీ వాళ్ళు అలా ముందుకు రారు. మళ్ళీ వాళ్ళకి భయం, పారిశ్రామికవేత్తలకు కూడా. అలా ముందుకొచ్చి ఏ పారిశ్రామికవేత్త చెప్పడు. అంటే ఇది ఒక కొత్త పల్లవి. ఎందుకు దీని గురించి మాట్లాడాల్సి వస్తుందంటే ఇప్పటి వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మళ్ళీ తనకి ఓట్లు వేయాలి అంటే, పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలి అంటే, పరిశ్రమలు రావాలి అంటే తన ప్రత్యర్థి ఉంటే రాడు అని చెప్పుకోవడం, పారిశ్రామికవేత్తని పరిశ్రమల్ని అడ్డు పెట్టుకొని అభివృద్ధి జరగాలి అంటే, పెట్టుబడులు రావాలి అంటే ప్రత్యర్థి అధికారంలోకి రాకూడదు అంటే ఇక్కడ Jagan అధికారంలోకి రాకూడదు అని చెప్పడం. పారిశ్రామికవేత్తలందరినీ పిలిపించి ఒకసారి Chandrababu నాయుడు గారు జనం ముందుకు తీసుకొచ్చేసి, లేదంటే ఒక ప్రెస్ మీట్ పెట్టించేసి పెద్ద పెద్ద వాళ్ళందరితోటి, Jagan గనక అధికారంలోకి వస్తే మేము పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పలేము, పెట్టుబడులు పెట్టలేము, Jagan రాడు అనుకుంటే మాత్రం మేము ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతాము, మాకు Chandrababu నాయుడు గారి మీద చాలా నమ్మకం ఉంది, Chandrababu నాయుడు గారి అధికారంలో ఉంటేనే మేము పెట్టుబడులు వస్తాము, పట్టుకొని వస్తాము, ఇక్కడికి పరిశ్రమలు పెడతాము అని చెప్పించేస్తే అయిపోద్ది కదా. ప్రజలకు కూడా అప్పుడు Chandrababu గారి క్రెడిబిలిటీ ఏంటో అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటంటే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, Chandrababu నాయుడు గారు అబద్ధాలు చెప్తున్నారు అంటున్నారు. ఆయన్ని చూసేందుకు ఇంతకుముందు Jagan చూసి రాలేదా పరిశ్రమలు, Jagan ఉన్నప్పుడు పెట్టుబడులు రాలేదా, Jagan ఉన్నప్పుడు ఎంఓయూలు కుదరలేదా, ఇప్పుడు కొత్తగా ఏముంది, రాని వాళ్ళు ఎవరు కావాలని చెప్తున్నారు Chandrababu నాయుడు గారు అని చెప్తున్నారు. ఒకసారి తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టించి ఒక మాట చెప్పించేయండి, ఒక 10 మంది పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చేసి అయిపోతుంది.
పదే పదే Jagan ఒక భూతం, Jagan ఒక దెయ్యం, ఆ భూతాన్ని భూస్థాపితం చేయాలి, ఆ భూతం ఉంటే పెట్టుబడులు రావు, పరిశ్రమలు రావు అంటే అదేదో చిన్నపిల్లల ఆటలాగా ఆ మాస్టర్ ఉంటే నేను స్కూల్కి వెళ్ళను, లేదంటే ఈ స్కూల్ బాగాలేదు ఇంకో స్కూల్లో చేర్పించండి అని పిల్లలు అంటూ ఉంటారు, అక్కడ వెళ్ళలేక చదవలేక. అలాగుంది ఇక్కడ Jagan వంక. ఏదో రకంగా Jagan గద్దె దించేయాలి, ఆల్రెడీ దిగే ఉన్నారు, ఇంకా గద్దెని ఎక్కనివ్వకూడదు. ఎక్కనివ్వకూడదంటే ఈ పరిశ్రమలు పెట్టుబడులు అనేదాన్ని చూపించాలి. వాళ్ళకి Jagan ఒక బూచిలా కనిపిస్తున్నారు, ఆ బూచి ఇక్కడ ఉండకూడదు అనేది. కానీ అది సాధ్యం అవుద్దా? ప్రత్యర్థి లేని రాజకీయాలు చేయాలని అనుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. అనుకోవడంలో తప్పేం లేదు, కానీ అది సాధ్యం అవుతుందా?